అభిషేక్తుడు సర్వభౌమాధికారి అయిన మన ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నతమైన శ్రేష్టమైన నామమున మీకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం అద్భుతమైన శ్రేష్టమైన కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరు బాగున్నారా? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకమును నిన్ను వెలబెట్టి కొన్నాడు. తద్వారా ఈ లోక పాప పరిహారార్థ బలి జరిగిపోయింది. పాపం నుంచి విడిపించిన దేవుడు మనకున్నాడు. మన పరిస్థితుల నుంచి మన సమస్య నుంచి విడిపించే దేవుడు కూడా ఉన్నాడు. ఆయననే మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. దిగులు పడవద్దు, జడేయవద్దు. ఈ లోకపరమైన అనేకమైన పోరాటాలకు జవాబే యేసుక్రీస్తు ప్రభువారు. నువ్వు నమ్మిన దేవుని యొక్క మహిమ చూసి తద్వారా నీకు సమాధానము, నెమ్మది, ఐక్యత, ప్రేమ కలగజేస్తాడు. ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం చదువుకుని ప్రార్థన జీవితం కలిగి మనందరినీ ప్రేమిస్తున్న అద్భుత వాగ్దానం చూడడం ద్వారా నీకు ధైర్యము, విశ్వాసం, నిరీక్షణ కలగజేస్తాడు. ఈ లోకపరమైన ఎటు వెళ్ళాలో, ఏం పని చేయాలో, ఏ విధంగా ముందు కొనసాగాలో సమస్త ఆయన దేవుని యొక్క వాక్కు ద్వారా దేవుడు నీతో మాట్లాడి సమస్తం సమకూడి జరిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనందరినీ ప్రేమిస్తున్న అద్భుత వాక్యం మనందరం కలిసి చదువుకుందాం. మొదటి పేతురు 5వ అధ్యాయం 7వ వచనం. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ప్రస్తుత కాలంలో మనుషులు అనేకమైన చింత భారాభరిత జీవితం అనుభవిస్తున్నారు. ఏ పోరాటం పోరాడుతున్నారంటే ప్రతి ఒక్కరికి ఏదో సమస్య, వ్యక్తిగత సమస్య, మరి లోకంలో శత్రు పోరాటాలు, అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, మరి ఉద్యోగ సమస్య, స్థిరపడలేకత్వం, వివాహం కాకపోవడము, మరి వయసు అయిపోతుందని ఆందోళన చెందడము, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకమైన ఈ లోకమైన మానవుడు అనేకమైన సమస్యలు గుండా చింతిస్తున్నాడు, వేదన పడుతున్నాడు. అటువంటి సమయంలో మనం ఉన్నామని దేవుడు గ్రహించి ముందుగానే దేవుడు యొక్క జీవగ్రంథంలో యొక్క విలువైన మాట రాపించాడు. మీ చింతం యావత్తు ఆయన మీద వేయుడి. ఎందుకంటే మీరు చింతిస్తున్నారు కనుక మీ చింత యావత్తు ఆయన మీద. చింత యావత్తు అంటే దేవుడు మిమ్మల్ని చింతిస్తున్నట్టు ఆయన మీ గురించి ఆలోచన చేస్తున్నాడు. ఆయన స్వరూపమందు ఆయన యొక్క ప్రణాళిక నిన్ను సృష్టించుకున్న దేవుడు నిన్ను విడిపిస్తాడు, నిన్ను విమోచిస్తాడు. ఈ లోకపరమైన ప్రతి ఒక్క సమస్యకు నీ మీద వేసుకొని నీ ఆలోచన చేసుకుంటే నీ ఆరోగ్యం క్షీణిస్తుంది. అనవసరమైన వ్యర్థమైన మరి సైడ్ ఎఫెక్ట్స్ రావడం వల్ల నువ్వు బలహీనపడిపోతావు. ఈ యొక్క సమస్యను ఎదిరించే శక్తి నీకు రాదు. కానీ దేవుని మీద నీ చింత దుఃఖం యావత్ ఆయన మీద వేయడం ద్వారా నీకు సమాధానం ఉంటుంది. దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాక్కు నీ జీవితంలో కార్యం జరిపిస్తారు. ప్రియ సహోదరి సోదరుడా, నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా, ఏ పోరాటం పోరాడుతున్నా నీ చింత దుఃఖం యావత్తు ఆయన మీద వేసిన యెడల నిన్ను కాపాడుతాడు. నీ భారం నీ మీద మోసుకున్నంత కాలం అది నీకు భారంగా ఉంటుంది, నీకు వేదనగా ఉంటుంది, భరించలేని మరి విపత్కరమైన శోధనలను అనుభవిస్తావు. కానీ నువ్వు ఏ విషయంలో చింతిస్తున్నావో, ఏ విషయంలో బాధపడుతున్నావో, ఏ సమస్య గురించి అయితే నువ్వు అల్లాడిపోతున్నావో వాటన్నిటి దేవుని మీద భారం మోపడం వలన, దేవునికి అప్పచెప్పడం ద్వారా నీ జీవితంలో కార్యం చేస్తాడు. తద్వారా నీకు సమాధానము, నెమ్మది, శక్తి, బలము, ఒక మంచి జీవితము, మంచి యొక్క భవిష్యత్తు దేవుడు అనుగ్రహిస్తాడని ఈరోజు వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన గురించి మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు. మీ చింత యావత్ ఆయన మీద వేసిన ఈ లోకపరమైన దీవెనలు, ఆశీర్వాదాలు, సమాధానకరంగా జీవించే దినములు నీకు అనుగ్రహిస్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, బలహీనపడవద్దు, అధైర్యానికి గురి కావద్దు. దేవుడు ఒకసారి మనకు మాట ఇచ్చాడంటే ఆ మాట నెరవేర్చడానికి సామర్థ్యం కలిగిన వాడు. ఆ మాట నెరవేర్చేంత వరకు నీ విడువడు, మరవడు, ఎడబాయని దేవుడే మన దేవుడు. ఈ లోకపరమైన నువ్వు భరించిన శోధన అనుభవిస్తున్నావు. నీ ఆర్థిక ఇబ్బందుల వల్ల, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యల వల్ల, ఈ లోకంలో వ్యాపారం నష్టం వల్ల బ్రతకలేక, మరి ముందుకు వెళ్ళలేక, వెనక్కి వెళ్ళలేక, ఏ మార్గం కనబడలేక నువ్వు కృమిలిపోతూ వేదన పడుతూ చింతిస్తున్నావేమో కానీ నీ చింత యావత్తు నీ రక్షకుడైన నీ దేవుడైన ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు మోపిన ఎడల నీ జీవితము, నీ భవిష్యత్తు, నీ యొక్క ప్రణాళిక, నీ ఉద్దేశములు, నీ కుటుంబ స్థితి, నీ ఆర్థిక స్థితి, నీ యొక్క మరి అదేవిధంగా ఆరోగ్య స్థితి సమస్తమైన చక్కబరిచి సమాధానం కలుగజేసి ఆయన దీవించి ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబెడతారు. ప్రియ సహోదరి సహోదరు, ధైర్యం కలిగి ఉండండి, బలం కలిగి ఉండండి. దేవుడు నీకు తోడై ఉన్నాడు. మీ చింత యావత్తు తొలగించే దేవుడు, మీ యొక్క మనోదుఖం తొలగించే దేవుడు, నీ గర్భఫలంను బాధపడుతున్న గర్భం అనుగ్రహించి సంతోషపెట్టే దేవుడు, నీ యొక్క వ్యాధితో నోచుకోలేక భయంకరమైన విపత్కరమైన సమయంలో మంచంలో ములుగుతున్నావేమో కానీ నీకు విడుదల, విమోచన, స్వస్థత కలగజేసే దేవుడే మన దేవుడు మనకున్నాడు. కాబట్టి దిగులు చెందకుండా, అదే గురి కాకుండా, బలహీనపడకుండా విశ్వాసం కలిగి దేవుడు మనకు అద్భుత వాగ్దానం గురించి ప్రార్థన చేసి మనం ముందుకు కొనసాగాలి. దేవుడు ఇంత గొప్ప వాగ్దానం మనకి ఇచ్చిన దేవుడు మనందరం thanks చెప్పి మనందరం కలిసి ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితం నెరవేరాలని మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ జీవముల దేవా, ఈ ఉదయకాల సమయంలో అయ్యా మా చింత దుఃఖం యావత్ నీ మీద వేయుడి అని చెప్పి నువ్వు సెలవిచ్చిన ప్రభా, ఈ లోకపరం అనేకమైన చింత, అనేకమైన వేదన, అనేకమైన బాధ అనుభవిస్తున్న ప్రియ బిడ్డలు ఈ వాగ్దానం చూస్తుండగా వారి జీవితంలో ఒక ఊరట దయచేయండి అయ్యా, వారి సమస్యను పరిష్కరించండి అయ్యా. వారు ఏ విషయంలో చింతిస్తున్నారు, ఏ విషయంలో వేదన గురవుతున్నారు, ఏ విషయంలో ఆ సమస్య వల్ల తని వాళ్ళకి సమాధానం లేక, శాంతి లేక, నెమ్మది లేక జీవిస్తున్నారో ఆ వాటి సమస్యల నుంచి తొలగించండి, ఆ చింతను తొలగించండి అయ్యా, ఆ వేదనకర జీవితం నుంచి విడిపించి విడుదల దయచేయండి. అది ఆర్థిక స్థితి అయినప్పటికీ, అప్పుల సమస్యలు అయినప్పటికీ, అనారోగ్య సమస్యలు అయినప్పటికీ అయ్యా, వ్యాపారం నష్టపోయి అప్పులు పెరిగి వడ్డీలు కట్టుకోలేక, మరి అసలు కట్టుకోలేక భయక్రాంతులు అయ్యా దుఃఖక్రాంతులైన వారి పట్ల తన్ని కనికరం చూపించి వాళ్ళ చింత దుఃఖం యావత్తు తొలగించి నీ యొక్క సన్నిధి తొలగించి నీ పరిశుద్ధాత్మ కార్యం జరిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ వాగ్దానం చూస్తున్న ప్రియ బిడ్డల పట్ల నీ యొక్క పరిశుద్ధాత్మ కార్యం ప్రతి ఒక్క జీవితంలో నెరవేర్చమని వేడుకుంటున్నాం తండ్రి. ఏ శోధకుడు శోధిస్తున్నప్పటికీ, ఏ బలహీన స్థితిలో అయినప్పటికీ అయ్యా వయసు అయిపోతుంది, వివాహం కావడం అని చెప్పేసి ఎంతమంది కుమిలిపోతున్నారు అయ్యా, వాళ్ళు మంచి సంబంధం వచ్చి నీకు మహిమకరం ఘనంగా జరిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా మళ్ళీ వృద్ధులకు బలమైన శక్తిని దయచేయమని అడుగుతున్నాం, మంచి ఆరోగ్యం దయచేయండి అయ్యా, బలహీన బలపరచండి అయ్యా, కృంగిన వారిని లేవనెత్తండి అయ్యా, వారి చింత దుఃఖం యావ తొలగించి సంతోషం, సమాధానం, నెమ్మది, స్థిరమైన జీవితం దయచేయమని చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. రక్షణ లేని రక్షణ దయచేయండి, బలహీన బలపరచండి అయ్యా, ఆత్మీయ పడిన బిడ్డను తిరిగి లేవనెత్తమని అడుగుతున్నాం తండ్రి. అయ్యా యొక్క కడవరి మందిని ప్రేమించి స్పాన్సర్ చేసి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి. ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ప్రతిరోజు చూస్తున్న వాళ్ళ బిడ్డలు నీ యొక్క పరిశుద్ధాత్మ సన్నిధి కుమ్మరించమని అడుగుతున్నాం తండ్రి. వారు ఏ పోరాటం పోరాడుతున్నప్పటికీ, ఏ శ్రమలు ఉన్నప్పటికీ, ఏ చింత దుఃఖం యావత్తున్నప్పటికీ వారు తొలగించి విడుదల, సమాధానం నెమ్మది దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాగ్దానం అనేక మంది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా దేవుని యొక్క మాటలు మీకు త్వరగా అందుతాయి, చూడగలుగుతారు. అనేక మంది షేర్ చేయడం ద్వారా వారి దేవుడు వారి జీవితంతో మాట్లాడి వాళ్ళ కుటుంబాన్ని కడతారు, వాళ్ళ స్థితిగతులు మారుస్తారు, వాళ్ళని దీవించి ఆశీర్వదించి వారికి ఒక ఉన్నతమైన భవిష్యత్తు అనుగ్రహిస్తారు. తద్వారా నువ్వు పంపడం ద్వారా నీవు నీ కుటుంబం నిత్యము ఆశీర్వాదకర దేవుడు మారుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కడవరి మందిరం గురించి ప్రార్థన చేయండి. ఇంకా పరిచయం విస్తరించాలని, ఇంకా బలమైన పరిచయం జరగాలని మీరు కడవరి మీ వ్యక్తిగత ప్రార్థనలు జ్ఞాపకం చేసుకొని, నా నిమిత్తమే కుటుంబ జ్ఞాపకం కడవరి మందిరం నుంచి జ్ఞాపకం చేసుకొని ప్రార్థించాలని కోరుచు, ఈ యొక్క కడవరిని ప్రేమించి స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు.